సో మాస్టర్స్, ఇప్పుడు మనకి యూత్ మాస్టర్స్ MEDITATION చేసి వాళ్ళ లైఫ్లో ఎలాంటి అనుభవాలు పొందారో మనతో షేర్ చేసుకోవడానికి మన ముందు సిద్ధంగా ఉన్నారు. అండ్ నెక్స్ట్ మనకి 4:30కి ప్యానల్ డిస్కషన్ సీనియర్ పిరమిడ్ మాస్టర్స్తో ఉంది. మీకు ఎలాంటి ప్రశ్నలు ఉన్నా కానీ వాటికి సమాధానాలు తెలుసుకోవచ్చు. సో ఎవరు ఎక్కడికి వెళ్ళకుండా మళ్ళీ రావాలి మాస్టర్స్. సో ఇప్పుడు మనకి వారి ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి రజియా గారు ఉన్నారు. సో మన చప్పట్లతో మేడంని స్టేజ్ పైకి ఇన్వైట్ చేసుకుందాము. Madam, please welcome.
Hi friends, నా పేరు రజియా. నేను హైదరాబాద్ గురుస్థాన్ నుంచి వచ్చాను. నేను MEDITATION 11 మంత్స్ నుంచి చేస్తున్నాను. MEDITATION చేయడం వల్ల నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నేనేమేం కోల్పోయానో అవన్నీ MEDITATION వల్లే తీసుకోగలిగాను. 40 డేస్ MEDITATION చేయకముందు ఒకలాగున్నాను. 41 డేస్ MEDITATION చేసిన తర్వాత ఒకలాగున్నాను. 41 డేస్ MEDITATION చేయడం వల్ల నేనేం చేయాలనుకున్నానో, నాకేం కావాలనుకున్నానో నా అన్నీ నా దగ్గరకు వచ్చేసాయి. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న యూత్ కంపల్సరీగా అందరూ MEDITATION చేయాలి. ఎందుకంటే యూత్ స్టడీ కంటే అదర్ యాక్టివిటీస్, ఫోన్స్లలో ఎక్కువ చూడడం, ఎక్కువగా తిరగడం, ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. MEDITATION చేయడం వల్ల యూత్కి చాలా బెనిఫిట్ ఉంది. లైఫ్ని చాలా సింపుల్గా లీడ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you.
Thank you, thank you so much Razia గారు. నెక్స్ట్ వచ్చేసి గోకుల్ గారు వారి ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి మన ముందున్నారు. Sir, please welcome. Claps ఒక్కసారి.
అందరికీ నమస్కారం. నా పేరు గోకుల్. నేను రాజమండ్రి దగ్గర కానూరు అనే ఊరు నుంచి వచ్చాను. మేము 12 ఇయర్స్ నుంచి MEDITATION చేస్తున్నాము. మా ఊరికి patriji సార్ వచ్చారు ఒకసారి. వచ్చి అక్కడ MEDITATION చేస్తుంటే అక్కడ మేము వెళ్ళి కూర్చొని చేసేదే కదా అని ఫస్ట్ అలా స్టార్ట్ అయ్యి స్లోగా మా ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ మొత్తం జాయిన్ అయ్యి 11, 12 ఆ టైంలో చేసాం. అప్పటి నుంచి ఇంకా కంటిన్యూ చేస్తున్నాము. నా స్టడీస్లో కానీ, నేను తర్వాత హాస్టల్కి వెళ్ళాను. అక్కడ ఫస్ట్ స్టడీస్ కన్నా వెజ్ ఫుడ్ ఉందో లేదో చూసుకొని జాయిన్ అయ్యాను. అంత ప్రియారిటీ ఇచ్చాం కాబట్టి మాకు ఇప్పుడు అంత హ్యాపీగా ఉంది. మెయిన్లీ యూత్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో చాలా బాగా MEDITATION చేస్తే వాళ్ళు ఇంకా అనవసరంగా డిస్ట్రాక్షన్స్ లేకుండా హ్యాపీగా ఉంటారు. అది స్టడీస్లో అవ్వచ్చు, లైఫ్లో అవ్వచ్చు, ఎక్కడైనా MEDITATION అన్నది బాగా హెల్ప్ అవుద్ది. కాబట్టి అందరూ MEDITATION చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Yes, thank you Gokul గారు. యూత్కి MEDITATION ఎంత ఇంపార్టెంటో చెప్పారు. నెక్స్ట్ వెన్నెల గారు వారి ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి మన ముందున్నారు. సో ఒక్కసారి మన చప్పట్లతో మేడంని ఇన్వైట్ చేసుకుందాము.
అందరికీ నమస్కారం. నా పేరు వెన్నెల. నేను గురుస్థాన్ ఎస్ఆర్ నగర్ నుండి వచ్చాను. సో నేను 1 ఇయర్ నుంచి MEDITATION చేసుకుంటున్నాను. 1 ఇయర్లో లాస్ట్ టైం 11 డేస్ కడతాలకు వచ్చాను. సో బిఫోర్ కడతాల్, ఆఫ్టర్ కడతాల్ ఎంత చేంజెస్ అన్ని చెప్పుకోవచ్చు అనమాట.
సో ఏంటంటే కడతాలకి వచ్చే ముందు నాకేం తెలీదు. నా ప్రొఫెషనల్ లైఫ్ కానీ స్పిరిచువల్ లైఫ్ కానీ ఎలా బ్యాలెన్స్ చేయాలో తెలీదు. అసలు ఏది వచ్చినా బయట వాళ్ళలోనే చూశానన్నమాట. ప్రేమ అయినా, దుఃఖమైనా, బాధ అయినా, ఏదైనా బయట వాళ్ళలో చూస్తుండే. కానీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత అన్నీ మనలోనే ఉంటాయి, మనమే అంతా, మనమే దేవుళ్ళం, మనమే ఫ్రెండ్స్, మనమే గాడ్స్ అని అన్నీ తెలుసుకున్నాను అనమాట. సో సెల్ఫ్ లవ్ కానీ, సెల్ఫ్ బిలీఫ్ కానీ, సెల్ఫ్ ట్రస్ట్ కానీ అన్నీ మనం ఎప్పుడైనా బయటలోనే వెతుకుతాం కదా. కానీ ధ్యానం చేస్తే అన్నీ మనలోనే ఉంటాయి. ధ్యానం చేస్తే ఎలా అంటే మనం పాస్ట్ గురించి ఆలోచిస్తాం, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తాం, కానీ ప్రజెంట్లో ఉండమన్నమాట. ధ్యానం చేయడం వల్ల మనం ప్రజెంట్లో ఉండగలుగుతాం, అవేర్నెస్లో ఉండగలుగుతాం. ఇలా ఒకటి రెండు అని కాదు, ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు ధ్యానం వల్ల. నేను చదువుకునేది వచ్చేసి ఇప్పుడు సీఏ చదువుకుంటున్నాను. సీఏ అంటే చాలామంది 24/7 స్టడీ చదువుకోవాలి చదువుకోవాలి అనే ఉంటుంది కదా అందరికీ. ధ్యానం చేసుకోవాలి, వేరే యాక్టివిటీస్ చేయాలి, అసలు ఆ థాటే ఉండదు. కానీ మనం ఎప్పుడైతే ధ్యానం చేసుకుంటూ మనం చదువుకుంటామో ఇంకా ఎంతో మనం ముందు చదివేదానికన్నా ధ్యానం చేసుకొని చదువుకుంటే ఇంకెంతో బెనిఫిట్ ఉంటుంది అనమాట. సో అది పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను. సో ప్రతి ఒక్కరి కూడా ధ్యానం చేసుకోవాలి, శాకాహారులుగా మారాలి. మనం ఏం తెలుసుకున్నాము SPIRITUALITYలోకి వచ్చిన తర్వాత? మనకి ఏ తెలిస్తే ఏ, బి తెలిస్తే బి. మనం తెలుసుకున్న ప్రతి ఒక్కటి ఎదుటి వాళ్ళకి చెప్పడానికి మనం ప్రయత్నించాలి. ఎందుకంటే మనం తెలుసుకున్నాం, తెలియని వాళ్ళు ఎంతోమంది ఇక్కడ ఉన్నారు. సో మనం ప్రతి ఒక్కరికి ధ్యానం చెప్పాలి, ధ్యాన ప్రచారం చేయాలి. మనం ఎంత ఆనందంగా ఉన్నామో ప్రతి ఒక్కరు కూడా అంతే ఆనందంగా ఉండాలని కదా మనం కోరుకుంటాము. సో ప్రతి ఒక్కరు కూడా అంతే ఆనందంగా ఉండాలని కోరుకుంటూ thank you, thank you so much.
Thank you Vennela. మీరు ధ్యానం ద్వారా ఎన్ని లాభాలు పొందారో, ఎంత ఆనందాన్ని పొందారో మీ మాటల ద్వారానే తెలుస్తుంది. So wonderful, thank you so much Vennela.